అంతర్జాతీయ మీడియా దిగ్గజం వాల్ట్ డిస్నీ ప్రచారాలు అయితే చాలా దేశాల్లో ఆపేశారు. ఇప్పుడు అమెరికాలో కూడా దాని ప్రచారాలు ఆగిపోతున్నాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారానికి చాలామంది అమెరికా అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వాటిని నిషేధించము, నిషేధించకుండా చూడాలి అనేది ఇప్పుడు అభిమానులు అయితే గోల పెడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆస్ట్రేలియా, ఆగ్నేయాసియా, ఇటలీ, యూకే, దక్షిణ కొరియా దేశాల్లో ఇప్పటికే డిస్నీ ప్రచారాలు అయితే నిలిపివేసింది. మరోవైపు డిస్నీ జూనియర్, డిస్నీ ఛానళ్లు వచ్చే ఏడాది జనవరిలో ఫ్రాన్స్లో క్లోజ్ కానున్నాయి. స్పెయిన్లో దాని ప్రసారాలు నిలిపివేయనుంది. ఈ క్రమంలోనే అమెరికాలోనూ డిస్నీ క్లోజ్ అవుతుందన్న వదంతులు ఊపందుకున్నాయి. అయితే నార్త్ అమెరికాలో ఇప్పటివరకు అయితే ప్రసారాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం డిస్నీ ప్లస్ మంచి ఆదరణ అయితే పొందుతుంది. దీంతో డిస్నీ ఛానల్లో గతంలో ప్రచారమైన కంటెంట్ను డిస్నీ ప్లస్లో అందుబాటులో ఉంచనున్నట్లు కంపెనీ పేర్కొంది. ఈ క్రమంలోనే అగ్రరాజ్యంలో దాని ప్రసారాలను నిలిపివేస్తున్నట్లు ప్రచారం జరగడం గమనార్హం. మరోవైపు ఈ వదంతులపై డిస్నీ కంపెనీ ఎటువంటి ప్రకటనలు అయితే చేయలేదు.